Mangalagiri M L A Alla Ramakrishna Reddy వైసీపీలోకి చేరారు. గత కొన్నాళ్లుగా వైసీపీకి దూరంగా ఉంటూ రాజీనామా చేసిన ఎమ్మెల్యే మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా వైసీపీ కండువాను కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఏది ఏమైనా మంగళగిరిలో వైసీపీ అభ్యర్థి బీసీ సామాజిక వర్గం నుంచి అన్ని వైసీపీ అంటే తనకు అభిమానం కాబట్టి తిరిగి వైసీపీలోకి వచ్చానని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఓ ఓసీ వర్గం చేతిలో ఓటమి చెందాడే, అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా లోకేష్ బీసీ అభ్యర్థి చేతిలో ఓటమి తథ్యమని అన్నారు.
మంగళగిరిలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించటానికి మూడవసారి నేను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరడం జరిగింది. పేదవాడు శాశ్వతంగా వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉండాలి, పేదవాడు గొప్పవాడు కావాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక రెండు నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళా తిరిగి ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావటం జరిగింది. మనందరికీ తెలిసిందే, రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.